దద్దరిల్లాలే. కేసీఆర్ గారి నినాదం మోడీ గారి గుండెల్లో రగరాలే, అట్లా ఉన్న దద్దరిల్లాలే. జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం. నేను ఒక్కటే కోరుతా ఉన్నా, అసలు వాస్తవంగా గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు చేసిన అభివృద్ధి ఈ రాష్ట్రంలోనే, ఈ భారతదేశంలోనే ఎక్కడ కూడా గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు చేసిన అభివృద్ధి ఏ ఏ రాష్ట్రంలో కూడా చెయ్యంది మీ అందరు కూడా గుర్తు పెట్టుకోవాలని ఈ సందర్భంగా మీ అందరు కూడా తెలియజేస్తా ఉన్నాను. వాస్తవంగా ఒక మాట చెప్తా ఉన్నా, ఈ కాంగ్రెస్ వాళ్ళు విర్ర వీగుతుంటే నా ఒళ్ళంతా మండుతుంది, జిర్రపుల్లు వాగినట్టు ఉన్నది. కానీ బిడ్డ కాంగ్రెస్ వాళ్ళకి చెప్తా ఉన్నాం, ఏందో మాట్లాడుతున్నాడు ఆయన, ఆయనకు చెప్తా ఉన్నాం, ఈ రాబోయే పార్లమెంట్ ఎలక్షన్లో దేకలేంగనే భయ్, మీరెంతనో మేమెంతనో దేకలేంగే అని చెప్పి సందర్భంగా మీకు కూడా తెలియజేస్తా ఉన్నాం. ఖచ్చితంగా మీకు చెప్తా ఉన్నాను, దయచేసి మీ అందరికీ దండం పెట్టి చెప్తా ఉన్నాను, మీ కడుపులో తలకాయ పెట్టి చెప్తా ఉన్నాను, కరీంనగర్ పార్లమెంట్ గడ్డ మీద నుంచే తెలంగాణ వచ్చింది. మళ్ళా కరీంనగర్ పార్లమెంట్ గడ్డ మీద నుంచే కేసీఆర్ గారిని మళ్ళీ మన ముఖ్యమంత్రి చేసుకోవాలి. ఇది దయచేసి మీ అందరికీ దండం పెట్టి చెప్తా ఉన్నాను. ఎందుకు చెప్తున్నానంటే నేను మీకు ఒక్కటే చిన్న ఉదాహరణ చెప్తా. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా యువత కాబట్టి ఒక చిన్న ఉదాహరణ చెప్తా మీ అందరికీ. ఒక్కసారి ఆలోచన చేయండి. వీళ్ళు పదే పదే ఇక్కడ తెలంగాణకి ఉన్న రేవంత్ రెడ్డి గారు మరియు మరియు కో కోదండరామ్ గారు ఏమని చెప్పిరా, కేసీఆర్ గారు ఒక్క ఉద్యోగం అని ఇచ్చిండా అని అన్నాడు. ఇన్ని రోజులు అన్నాడా అన్నాడా ఎన్నికల ఎవరికి? నేను అడుగుతున్నా, ఈ వేదిక మీద నుంచి అడుగుతా ఉన్నాను, మొన్న జనవరి నాలుగు తారీఖున నేను గొప్పగా జీతాలు వేసిన అని చెప్పినాను. మరి తెలంగాణ కేసీఆర్ గారు ఇచ్చిన ఉద్యోగులకి లక్ష అరవై వేల ఎనభై మూడు మందికి జీతం వేసినవా వేయలేదా? ఆయన జీతం వేసిండు అంటే ఆ లక్ష అరవై వేల ఎనభై మూడు ఉద్యోగాలు ఇచ్చిండు కేసీఆర్ అని చెప్పి సందర్భంగా యువతకు అందరు కూడా మీ అందరు కూడా తెలియజేస్తా ఉన్నాను. ఈ లక్ష అరవై వేల ఎనభై మూడే కాదు, మొత్తము రెండు లక్షల రెండు వేల ఆరు వందల ముప్పై ఐదు ఉద్యోగాలు ఇచ్చిండు. అందులో నలభై రెండు వేల ఉద్యోగాలు కేవలం కోర్టులో ఆగిపోయినాయి, కోర్టు ఎడిషన్ కాబట్టి. నేను ఒక్కటే అడుగుతున్నా, ఈ చేతగాని దత్తమ్మలను అడుగుతా ఉన్నా, ఈ కాంగ్రెస్ బీజేపీ పార్టీ వాళ్ళని అడుగుతా ఉన్నాను, మీకు ధైర్యం ఉంటే, మీకు దమ్ముంటే, మీరు మొగోళ్ళే అయితే కేసీఆర్ గారి కంటే కేసీఆర్ గారి కంటే ఎక్కువ ఉద్యోగాలు ఇచ్చిన ఒక్క రాష్ట్రం చూపించండి, బుక్కు భూమికి నేను రాకుతా అని చెప్పి ఈ సందర్భంగా మీ అందరు కూడా తెలియజేస్తా ఉన్నాను. ఇలా ఉద్యోగాలు ఇచ్చింది కేసీఆర్, అభివృద్ధి చేసింది కేసీఆర్, మంచితనం చూసింది కేసీఆర్, కేసీఆర్, కేసీఆర్ అని చెప్పి ఈ సందర్భంగా మీ అందరు కూడా తెలియజేస్తా ఉన్నాను. నేను ఒకటే మాట చెప్తా ఉన్నాను, ఇలా చాలామంది నాతో చర్చ పెడితే నేను ఒక్కటే మాట చెప్పిన, కరీంనగర్ పార్లమెంట్ గెలుస్తారా అని అన్నాడు. హండ్రెడ్ పర్సెంట్ కరీంనగర్ పార్లమెంట్ గెలుస్తాం, ఎందుకంటే ఇతర ఇతర పార్టీలు లక్ష మైనస్తోని స్టార్ట్ అవుతున్నాయి. ఎందుకంటే మన సిరిసిల్ల మన కేటీఆర్ గారు మనకున్నాడు, లక్ష మైనస్తో స్టార్ట్ అవుతున్నాయి ఇతర పార్టీలు అనేది మీరు గుర్తుపెట్టుకోవాలని ఈ సందర్భంగా మీ అందరు కూడా తెలియజేస్తా ఉన్నాను. నేను ఈ వేదిక మీద చెప్పాలా వద్దా నాకు తెలియదు, రామన్న ఏమన్నా అంటాడా లేదా కూడా నాకు తెలియదు, కానీ ఒక మాట మాత్రం నేను చెప్పాలనుకున్నా. సిరిసిల్ల ప్రజల మీద మాత్రం నేను మాత్రం ఖచ్చితంగా నారాజున్నా. ఎందుకు నారాజున్నా అని అడుగురి. అసలు వాస్తవంగా చెప్తున్నా, సిరిసిల్లానా చెయ్యన పని ఏనదన్నా ఉన్నదా? అసలు వాడని రోడ్లు ఎన్నో ఉన్నాయి. మరి అదే కేటీఆర్ గారికి మీరు లక్ష మెజార్టీ ఎందుకు ఇయ్యరు అంటే నేను అడుగుతా ఉన్నానని చెప్పి ఈ సందర్భంగా మీ అందరు కూడా తెలియజేస్తా ఉన్నాను. మీకు పనులు చేసినాం, మీకు రోడ్లు వేసినాం, మీకు మోరీలు వేసినాం, మీకు ఉద్యోగాలు ఇచ్చినాం, పార్కులు చేసినాం, జిల్లాలు చేసినాం, కలెక్టరేట్ కట్టించినాం, అద్భుతమైన సిరిసిల్లాల పోలీస్ పోలీస్ కమిషనరేట్ కట్టించిండు. ఇది కేటీఆర్ కాదా? మీ గుండె మీద చేసుకొని ఒక్కసారి ఆలోచన చేయండి. ఇలా సిరిసిల్ల పట్టణం వాస్తవంగా మా హుజరాబాద్ కంటే చిన్న పట్టణం. అట్లాంటి పట్టణంని ఇలా సిరిసిల్లాని తీసుకుపోయి హైదరాబాద్తోని పోటీ పడే విధంగా ఇలా చేసిన వ్యక్తి కేటీఆర్ కాదా? మీ గుండె మీద చేసుకొని ఆలోచన చేయండి. సిరిసిల్ల ప్రజలు నేను అడుగుతా ఉన్నా, ఇలా కేటీఆర్ గారు ఉట్టి సిరిసిల్ల నుంచి ఎందుకు పోటీ చేయాలి? నేను ఇలా అన్న ఏమనుకున్నా మంచిదే, నన్ను తిట్టినా మంచిదే, కొట్టినా మంచిదే, ఉన్న ముచ్చట చెప్తున్నా. ఇలా సిరిసిల్ల వాళ్ళకి ఒక ముచ్చట, తెలియని ముచ్చట నేను మీకు అందరు కూడా చెప్పాలని నేను చెప్తున్నా. ప్లీజ్ దయచేసి మీరు ఎవ్వరు కూడా ఏమనుకోవద్దు, మీకు దండం పెడుతున్నా. వాస్తవంగా సిరిసిల్ల ప్రజల్ని, అన్నని సిరిసిల్ల ప్రజలకు తెలియాలి కూడా చెప్తున్నా. కేటీఆర్ గారిని వాస్తవంగా హైదరాబాద్ వాళ్ళందరూ కూడా వచ్చి అన్న మీరు హైదరాబాద్లో చేయండి, సిరిసిల్లాలో ఎందుకు చేస్తారని అడిగిండు. కానీ రామన్న ఏం చెప్పిండు తెలుసా? సిరిసిల్ల అంటే నా గుండెకాయ, నా ఊపిరి సిరిసిల్ల అని ఇష్టపెట్టానన్నాడు. అంటే మీ మీద ఎంత ప్రేమ ఉందో రామన్నకు ఒక్కసారి మీరు ఆలోచించాలని మీ అందరు కూడా విజ్ఞప్తి చేస్తూ, ఖచ్చితంగా ఇలా బీఆర్ఎస్ పార్టీ లక్ష ప్లస్తోని స్టార్ట్ అవుతున్నామని చెప్పి ఈ సందర్భంగా మీ అందరు కూడా తెలియజేస్తూ ఉన్నాం. మీరు అదేవిధంగా ఇంతకుముందు కృష్ణ గారు మాట్లాడినరు, ఇంతకుముందు మన సతీష్ గారు మాట్లాడారు. మాట్లాడితే ఏం చెప్పిరా?
వాళ్ళు మన సోషల్ మీడియాలో పోస్టులు పెడితే కేసులు పెడితే నంబర్ ఉన్నది అని చెప్తుండు. ఆ నంబర్ ఉంటే ఉన్నది. ఆ లీగల్ టీం మనం చూసుకుందాం, ఫీల్డ్ మీద మనం చూసుకుందాం. మీకేమైనా అయితే మేమున్నాం. మనకి కేటీఆర్ గారు ఉన్నారు, మనకి కేసీఆర్ గారు ఉన్నారు. దేఖలేంగి అంటే దేఖలేంగి అన్నట్టే, టీ అంటే టీ అని కొడదాం, మీకు ఏమి కాదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, దయచేసి సోషల్ మీడియా వారియర్స్ అందరు కూడా దండం పెట్టి మరీ చెప్తా ఉన్నాను, మీరు ఏ ఉత్సాహంతోనైతే ఇప్పుడు ఉన్నారో ఎన్నికలు అయిపోయే వరకు ఇదే ఉత్సాహంతో మీరు ఉండాలని ఈ సందర్భంగా మీ అందరు కూడా తెలియజేస్తూ, మీ అందరు కూడా ఖచ్చితంగా మీ అందరు ఈ గడ్డ మీద నుంచి కేసీఆర్ గారిని ఏ కష్టకాలంలో అయితే గెలిపించి రెండు లక్షల మెజార్టీ ఇచ్చి గెలిపించిర్రో అదే కష్టకాలంలో మళ్ళా అదే విధంగా ఖచ్చితంగా మనము వినోద్ రావు గారిని గెలిపించి కేసీఆర్ గారికి కేటీఆర్ గారికి గిఫ్ట్ ఇద్దామని చెప్పి ఈ సందర్భంగా మీ అందరు కూడా తెలియజేస్తూ, మీ అందరి యూత్ కాబట్టి ఇంకోటి చెప్తున్నా, చిన్న వయసులో గౌరవ తొలి తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు నన్ను ఎమ్మెల్సీ చేసిండ్రు, ఎంపీ చేసిండ్రు, ఎమ్మెల్ ఎమ్మెల్సీ చేసిర్రు, విప్ చేసిర్రు, ఎమ్మెల్యే చేసిండ్రు. కానీ ఇవాళ మీ అందరు కూడా చేసిన సందర్భంలో కొందరు లుచ్చగాలు మాట్లాడుతూ ఉన్నారు. ఏమని మాట్లాడుతున్నారు? అరే కౌశిక్ రెడ్డి కాంగ్రెస్ పోతారట అని సోషల్ మీడియాలో చెప్తుండు. మీ అందరికీ చెప్తున్నా, ప్రమాణం చేసి చెప్తున్నా, ఈ గొంతుల ప్రాణం ఉన్నంత వరకు కేసీఆర్ గారితో కేటీఆర్ గారితోనే ఉంటే తప్పితే ఎవరేమైనా కూడా బయటికి పోయేది లేదు. మనము కొట్లాడదాం, మన కేసీఆర్ గారిని ముఖ్యమంత్రి చేసుకుందాం మళ్ళా అని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
మీకు అందరికీ తెలుసు, యువకులు నక్సలైట్ల ఉద్యమాల వైపు ఆకర్షితులు, రైతుల ఆత్మహత్యలు, తెలంగాణలో అలజడి, నిరాశ, నిస్పృహ, బతకాలనేటువంటి ఆశనే ఆ రోజులలో లేకుండే. ఆ సందర్భాన్ని, అప్పుడు ఉన్నటువంటి పరిస్థితులన్నీ సుదీర్ఘంగా చర్చించి గులాబీ జెండానే ఈ పార్టీని మనం ఆవిష్కరించుకున్నాం. ఆ రోజు కేసీఆర్ గారి ఎంబడి ఉన్నటువంటి మాలాంటి వాళ్ళం ఎంపీలమవుతాం, ఎమ్మెల్యేలు అవుతాం, మంత్రులు అవుతాం, ముఖ్యమంత్రి అవుతారని కూడా కేసీఆర్ గారు కూడా అనుకోలేదు. ఒకానొక సందర్భంలో మేము అనుకునేది, ఈ భూమిపైన పుట్టినాం కాబట్టి ఒక మంచి సమస్యను లేవనెత్తుతాం, మనం కాలగర్భంలో కలిసిపోయినప్పుడు కూడా ఇంకొక తరానికి ఇది అప్పచెప్పిపోవాలని చెప్పి ఆ రోజు మేము అనుకున్నాం. ఆ రోజు రెండు వేల ఒకటి ఏప్రిల్ ఇరవై ఏడో తారీఖు నాడు. ఎందుకంటే ఆ సమావేశం అయిన తదనంతరం కేసీఆర్ గారు ఎప్పుడు కూడా పాజిటివ్ వస్తుంది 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 మాట్లాడేవాడు. ఆ రోజు ఎందుకో ఒక్క ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్ ఏమైతుంది, ఈ భూమి మీద పుట్టినాం, ఈ ఉద్యమాన్ని లేపినాం, బ్రతికుంటే మనం సాధిస్తాం, లేకపోయినా మన తదనంతరం నెక్స్ట్ జనరేషన్కి ఈ ఉద్యమాన్ని అప్పచెప్పిపోదామని చెప్పి కూడా మేము అనుకున్నాం. ఈరోజు నేను ఆ లోతుపాతులకు పోవడం లేదు. సుదీర్ఘంగా పదమూడు సంవత్సరాలు కొట్లాడినాం, తెలంగాణ తెచ్చినాం. తెచ్చిన తెలంగాణని పది సంవత్సరాలు ఉద్యమ నాయకుడు కేసీఆర్ గారి నాయకత్వాన ఈ రాష్ట్రాన్ని ఎంత గొప్పగా అభివృద్ధి చేసామో ఇప్పటి వరకు మీతో మాట్లాడినటువంటి మిత్రులు మీకు అన్నీ కూడా చాలా స్పష్టంగా చెప్పిండ్రు. ఇంకా చాలా విషయాలు ఉన్నాయి. ఒక్కొక్క విషయం పైన ఇక్కడ ఉన్నటువంటి సోషల్ మీడియా మిత్రులు ఇది మీరు అర్థం చేసుకోవాలి, పది మందికి మనం చెప్పాలి. ఇంతకుముందు నేను కేటీ రామారావు గారు అక్కడ ఉన్నప్పుడు ఒక మాట అనుకున్నాం. ఆ ఐదు బుల్లెట్ పాయింట్స్ అని చెప్పారు మన క్రిశాంక్ గారు. మోడీ గారు ఐదు పట్టుకొని ప్రధానమంత్రి అయ్యిండు. ఫేస్బుక్, ట్విట్టరు, ఇన్స్టాగ్రాము, వాట్సాపు, నా నేను పూర్, ఈ ఐదు పట్టుకొని ప్రధానమంత్రి అయిన ఆయనే. నాకు ఒకరు బీజేపీ మిత్రులు చెప్పారు, ఎందుకంటే నేను పార్లమెంట్లో మొదటి ఐదు సంవత్సరాలు బీజేపీ అపోజిషన్లో ఉండే, మేము ఎక్కువ మాట్లాడుకుందాము. వాళ్ళకి ఇప్పుడు కేంద్ర మంత్రులు చాలామంది ఉన్నారు. ఒకనొక అతను చెప్పిండు, ఈ మోడీ ఎక్కడ వచ్చి ఇప్పుడు దాపరించాడు మా మీద అన్నాడు. ఏందో అని నేను అడిగినా, అరే ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రి, కానీ మా మైండ్లన్నీ ఖరాబ్ చేసేసాడు, మోడీయే ప్రధానమంత్రి అవుతాడు, మోడీయే ప్రధానమంత్రి అవుతాడు రెండు వేల పద్నాలుగులో. అంటే అంత థాట్ పోలీసింగ్, అంటే మన పైన రుద్దబడ్డది. ఈ దేశంలో ఆ గుజరాత్ మోడల్లో ఎవ్వరికి అర్థం కాదు. కేటీ రామారావు గారు పంచాయతీరాజ్ మంత్రి మొదటిగా రెండు వేల పద్నాలుగులో ఏదో అక్కడ చాలా గొప్పగా ఉందంటే పోయి స్టడీ చేసి వచ్చిండ్రు. మన మిషన్ భగీరథలో ఏ కారణం పనికిరాదు అది. మన ముఖ్యమంత్రి గారు ఆలోచన చేసినటువంటి పథకం హర్ ఘర్ జల్ అనేటువంటి ఇప్పుడు పథకం కేంద్ర ప్రభుత్వం పెట్టింది. అవన్నీ నేను మాట్లాడదలుచుకోలేదు. కానీ సోషల్ మీడియా ఒక ప్రాబల్యము, దాని పాత్ర ఎన్నికల రాజకీయాల్లో చాలా ప్రభావం చూపుతున్నది. నేను విద్యార్థి రాజకీయాల్లో ఉన్నప్పుడు మొదటిసారి నేను ఆ రోజు మా పెద్ద మామయ్య రాజేశ్వరరావు గారు సిరిసిల్లలో డెబ్బై ఎనిమిదిలో కంకి కొడవలి గుర్తు, కమ్యూనిస్ట్ పార్టీ గుర్తు పైన పోటీ చేసేటప్పుడు తిరుగుతున్నప్పుడు ఈ జెండాలు పట్టుకురావడం, కట్టెలు చూడడం, కట్టెలకు సూదిలు కట్టడము, వాటిని పట్టుకపోవడము, పెట్టడము, ఆ ఎన్నికల రాజకీయాలు నేను మొదటిసారి చూసినాను.
ఎనభై మూడులో ఎన్టీ రామారావు వచ్చి చూసిన ఆ రాజకీయాలు చూసినాను. మన పార్టీ పుట్టిన తర్వాత కూడా ఎన్నికల రాజకీయాలు చూసినాను. కానీ అలా ఓటర్ల పైన ప్రభావం చూపించేటువంటి శక్తివంతమైనది సోషల్ మీడియా అని చెప్పి నేను గ్రహించక తప్పలేదు నాకు. ఎందుకంటే that is that is the ఇప్పుడు ఇన్ఎవిటబుల్, ఇది ఒప్పుకోక తప్పదు. అది ఎవరైనా సోషల్ మీడియాకి దూరంగా ఉంటా అని చెప్తే వాడు మూర్ఖుడుగానే ఉన్నాడు. ఎందుకంటే నేను కూడా అంత పెద్ద IT savvy person కాదు. నాకు ఈ సెల్ ఫోన్ ఉండేది, నాకు చాలా రోజులు ఐఫోన్ ఉన్నది, ఆకుపచ్చది ఎర్రది తప్పితే ఏదో తెలియదు నాకు. ఫోన్ వస్తే ఆకుపచ్చది ఒత్తుడు, ఫోన్ కడియాలంటే ఎర్రది, ఈ రెండింటికే పరిమితం అవుతుంది నేను. ఇంకా మొన్న రెండు వేల పంతొమ్మిదిలో ఓడిపోయిన తర్వాత మా దోస్తులు అంటారు, అందరికంటే నువ్వే ఎక్కువ యూజ్ చేస్తున్నావు ఏందిరా వాట్సాప్ అని. ఇప్పుడు ఇంకా నేను I have to learn, నేర్చుకున్నా, ఇంకా నేర్చుకోవాలి. కాబట్టి మిత్రులారా, మీరందరినీ కూడా ఎట్లా ఎంపిక చేసేవాడో, మీరందరి ఇక్కడికి వచ్చి ఇక్కడ ఇక్కడికి రాలేదు, మాకు అవకాశం రాలేదని నా ఫోన్ నిండా మెసేజ్లు నన్ను కొంతమంది బాధతో, కొంతమంది కారడ్డం ఆడుతూ, మేమైతే ఇప్పుడు సరిపోమా, మమ్మల్ని పిలవరా అని కూడా చాలా వచ్చినాయి. వాళ్ళకి మళ్ళీ మెసేజ్ పెడుతున్నా, మీరు పెద్ద లీడర్లు, మనం అందరం పెద్దోళ్ళము, మన పార్టీ లీడర్లము, ఇది యూత్ సోషల్ మీడియా మిత్రులు ఇక్కడికి వచ్చిరని చెప్పి చెప్పడం జరిగింది. ఇక్కడ ఇక్కడ కూర్చున్నటువంటి ప్రతి మీ అర్హ అర్హతను పట్టి మీరు తప్పనిసరిగా చాలా గొప్పగా పనిచేస్తారని చెప్పి ఇక్కడ మిమ్మల్ని అందరినీ పిలవడం జరిగింది. ఇలాంటి హాలు వంద నింపొచ్చు ఇవాళ బీఆర్ఎస్ పార్టీ కాదు. ఇవాళ మిమ్మల్ని అందరినీ కూడా సీరియస్గా ఎంపిక చేసుకున్నాం. నేను ఒక్కొక్క మిత్రుడిని అడుగుతున్నాను, ఇక్కడ మరి పదిహేడు వందల మంది రిజిస్ట్రేషన్ అయినరు, మరి అందరు కూడా నేను పేరు అందరు కూడా నేను నేను అందరితో కూడా మీతోని కాన్ఫరెన్స్ కాల్లో మాట్లాడినా, మీ అందరితో కూడా ఏది మా నియోజకవర్గాల నుండి వచ్చిన పేర్లన్నీ అందరితో కూడా నేను కాన్ఫరెన్స్ కాల్ కూడా నేను పది నిమిషాలు మీతో మాట్లాడడం జరిగింది. ఇప్పుడే కేటీ రామారావు గారు చెప్తున్నారు, మీరు కింది లెవెల్ దాకా పోండి, నేనే మాట్లాడబోతున్నా అని చెప్పిండ్రు కేటీ రామారావు గారు. నేను మాట్లాడబోతున్నాను, అది ఎన్నిసార్లు మాట్లాడతా ఏంది, ఎందుకంటే పదిహేడు పార్లమెంట్ నియోజకవర్గాలతో మాట్లాడాలి వారు. కాబట్టి నేను నిత్యము ప్రతి బూత్ ఇన్ఛార్జ్తో సహా నేను ప్రతి సోషల్ మీడియా యాక్టివిస్ట్తో నేను రెగ్యులర్గా మాట్లాడబోతున్నాను, అది పర్ఫెక్ట్గా తయారు చేయండి అని చెప్పి ఇప్పుడే నాకు వారు సూచనాప్రాయంగా తెలియజేయడం జరిగింది. నేను పాలిటిక్స్, మిగతా రాజకీయాలు, అభివృద్ధి అవన్నీ గురించి మాట్లాడదలుచుకోలేదు. నిజంగా కూడా పార్లమెంట్లో మనం మాట్లాడినటువంటి విషయాలన్నీ కూడా కేవలం అభివృద్ధి గురించేది. నన్ను కూడా అడిగిండు, మీ పార్టీ ఫిలాసఫీ ఏంది, మీ పార్టీ ఐడియాలజీ ఏంది, B J P ideology Hinduism, Congress party ideology ఏంది, స్వాతంత్రం తెచ్చిన చెప్పుకోవడమే.
కానీ మీ పార్టీది ఏందని నన్ను అడిగిండు. మేము కేవలం అభివృద్ధి, మానవ జాతి భూమిపై పుట్టినప్పటి నుండి ఆకాంక్షించేది సుఖమైన జీవితం. నేను ఈ రోజు ఉన్నదానికంటే రేపు బాగుండాలి, రేపటి తరం బాగుండాలని చెప్పి ఆలోచన చేసేటువంటి ఏకైక రాజకీయ పార్టీ ఈ దేశంలో ఉన్నదంటే అది మన పార్టీ, మన నాయకుడు కేసీఆర్ గారు. కేసీఆర్ గారు కేవలం అభివృద్ధి ఆకాంక్షించేటువంటి నాయకుడు. అభివృద్ధి తప్పితే వేరే తెలియదు కేసీఆర్ గారికి, వేరే రాజకీయాలు తెలివై. నిజంగా రాజకీయం చేయాలంటే యాదగిరి గుట్ట గంత గొప్పగా కట్టి రాజకీయం చేసిండు ఆ కేసీఆర్ గారు, ప్రజల కోసం ఇచ్చిండు ఓ అక్కడ. కాబట్టి మిత్రులారా, దయచేసి నా రిక్వెస్ట్ ఏంటంటే మీరందరూ కూడా చాలా ఇంపార్టెంట్ క్యాడర్ ఇవ్వాల. రేపు మన పార్టీ పార్లమెంట్ ఎన్నికల్లో గెలవడం లోపల మీ పాత్ర చాలా గొప్ప పాత్రగా ఉండబోతుంది. కాబట్టి మీరందరూ కూడా ఈ రోజు నుండి పార్లమెంటు ఎన్నికలు ఓటు పోలింగ్ సాయంకాలం ఐదు గంటల వరకు మీరు కృత నిశ్చయంతో ఉండి సమయం ఇచ్చి మన పార్టీ రాజకీయాలు ఎందుకు గెలవాలి, మన ప్రత్యర్థులైనటువంటి బీజేపీ పార్టీ, కాంగ్రెస్ పార్టీ ఎందుకు ఓడగొట్టాలి అనే విషయాల్ని మీ గ్రామాల్లో, మీ మండల కేంద్రాల్లో.